బాల్ మచ్చా.
ఏమనుకుంటున్నారో నీ
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాడి కొడుకులు.
బౌలింగ్.
కీపింగ్ ఉంటే కదా.
కీపింగ్ వస్తుంది బాల్ అట్ట నుంచి. మచ్చా బౌలింగ్. ఏమైంది మచ్చా?
ఈ రోజు మచ్చా నేను సత్య బ్యాటింగ్
చిన్నగా మాట్లాడు సత్య. బాలు ఏమేం మాట్లాడు కొజ్జా నా కొడక.
మన బ్యాట్ చూపెట్టు ఎంత పొడవు ఉందో.
రా ఉల్లాస వీరుడా నీ సోకుమాడ నీ.
నేను చెయ్యను. అటు మడ్లో ఓడుకోలేడు రాయితో కూడా.
ఏసేయ్, ఏసేయ్, ఏయ్! ఏమైంది బాలు? బాగా చేసిరా మీరు? డాన్స్ చేస్తున్నావా?
లేదు, నేను చూస్తున్నా.
మచ్చా ఉప్పల్ బాల్తో డాన్స్ చేయి. బాలు.
సరే ఓకే గోపాల్ ఫోన్లే తక్కువ అమ్మంటారు కదా, ఏముంది?
టైము టైము టైం మళ్ళీ బయటికి వెళ్ళాలి అని.
అన్నా మేము ఏం ఆడం, కొంచెంసేపు ఇట్లా ఉంటాం. ఏ బాలు.
సత్య మళ్ళీ వాళ్ళ కొత్త మనకెందుకు పట్టరా.
డాన్స్ చేస్తురా?
నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకోవడం ట్రై చేస్తే.
సత్య వాళ్ళతో మనకెందుకు?
ఉండురా నాయనా, కావాలి ఎందుకు?
వాళ్ళతో నీకేమొస్తుంది, మనం ఉంటే చాలు.
నువ్వు ఈ పక్క రావచ్చు కదా, యాంగిల్ అంటే దెంగించుకుంటావు దూరం వైపు. ఇట్లా ఈ పక్క రా.
బాగుందిరా వేస్ట్గా.
ఇటు అక్కడైనా ఇక్కడ ఒకటే.
ఎవడో ఎవడో
ఒక్క మగాడు, ఒక్క మగాడు,
రాముడు
ఒక్క మగాడు, ఒక్క మగాడు.
వాళ్ళు.
ఒక్క
ఏమైందిరా వీళ్ళకి? ఏమైందిరా వీళ్ళకి? పిచ్చోళ్ళు ఎవరు రైలు ఇట్లా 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 తయారైనరా మీరు? ఇలా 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 అయినరా మీరు? ఏ బాలు.
ఒక్క మగాడు, ఒక్క మగాడు.
Right right.
So ఈ రోజు అయితే క్రికెట్ ఆడుతున్నాం. క్రికెట్ కి మచ్చతో ఉప్పల్ బాలు అండ్ సత్య అనా. మచ్చా క్రికెట్ ఆడుతున్నాం కదా, నువ్వు బౌలింగ్ చేస్తావా బ్యాట్ చేస్తావా?
అవును. ఏం మీరు ఏం చేయమంటే అది చేస్తా.
నీకు ఏది ఇష్టం?
బౌలింగే చేస్తా.
బౌలింగా? కిప్పర్ వద్దా? కిప్పర్ ఉంటే అందరిని పట్టుకోవచ్చు మచ్చా.
అవును, బౌలింగ్ చేస్తా.
నువ్వు బౌలింగ్ చేస్తావా? నేను బ్యాట్ ఉప్పల్ బాలు బ్యాటింగ్.
ఓకే.
నువ్వు బౌలింగ్ చేయి. సత్య ఏం చేస్తాను మరి?
సత్య కీపింగ్.
సత్య నువ్వు కీపింగ్ చేయి. నువ్వు బౌలింగ్ అక్కడ నుంచి అయిపో మరి.
బౌలింగ్
బౌలింగ్ బాల్ వేయండి, బాల్ వేయండి ఆయనకు. నువ్వు అక్కడ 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 ఉంది మచ్చా. మచ్చా తీసుకొస్తా బాల్. మచ్చా మచ్చా బాల్ బాల్ మచ్చా.
ఏమనుకుంటున్నారు?
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమనలే తెలుసా? శాతాగాడి కొడుకులు.
బాల్ తొందర చేస్తాను.
ఏ బౌలింగ్ చేస్తాడు బాలు, నువ్వు రా. నువ్వు బ్యాటింగ్ మచ్చా. బౌలింగ్ చేస్తాడు. ఆ బాల్ ఇస్తుండు చూడు మచ్చా. బౌలింగ్ చేయి.
గట్టిగా చేస్తాను.
సత్య జరుగు, బౌలింగ్ చేయి.
కీపింగ్ ఉంటే కదా.
కిప్పింగ్ వస్తుంది బాల్ అట్ట నుంచి.
అట్ట కాదు. ఏ కీపింగ్ నిలబడు.
ఇక్కడ బాలి కొంచెం మేము వేస్తాం. బాలు బాలు కొట్రా మంచా. బాలు నువ్వు బ్యాటింగ్ అంటే ఇష్టమా బౌలింగ్ అంటే ఇష్టమా?
బ్యాటింగ్ అంటే కసి.
ఎందుకు?
బ్యాటింగ్ కొట్టడం ఇష్టం, బాల్ కొట్టడం ఇష్టం.
ఏ గోపాల్, ఏ what ray what a bowling. A
ఈ చేను నా షాట్ కొడుతుంది.
ఏమైందిరా?
షాట్ కొడుతుంది.
షాట్ ఎందుకు కొడుతుంది మచ్చా? ఏ క్యాచ్ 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 క్యాచ్.
ఒకసారి ఇక సెకండ్ ఒకసారి
మచ్చా, సెకండ్ అండి, ఒకసారి సెకండ్. బాలు బాలు పట్టు.
బాడీ లేని షాకు.
ఏం షాక్ అట్లా దడ దడ వచ్చేసింది బాడీ.
ఏ ఏ ఆగు, ఆగు, ఆగు. మచ్చా వేసుకో. Very good.
Ball ఎట్టి.
ఏ మచ్చా బౌలింగ్ వేస్తుండు మచ్చా, బౌలింగ్.
ఆ నిలబడు.
ఏ నువ్వు ఆడ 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 ఉండు. అక్కడ అక్కడ.
కీపింగ్.
నేను చెప్పిన
ఏడ ఉండాలి చెప్పు.
ఏ పోటీ నువ్వు వెనకాల ఉండు.
ఆ నిలబడు.
ఆడ రావు బాల్ రావు.
నేను చెప్తాను.
వెనకాల ఉంటా నేను.
హలో, నేను చెప్పింది నెక్స్ట్ చేయి. నువ్వు ఆడ పోయి నిలబడు.
నేను చెయ్యను.
అటు నా మడ్లో ఓడుకోలేడు రాయితో కూడా.
ఏసేయ్, ఏసేయ్, ఏయ్. ఏమైంది మచ్చా?
ఈ రోజు మచ్చా నేను సత్య బ్యాటింగ్
చిన్నగా మాట్లాడు సత్య బాలు.
ఏమేం మాట్లాడు కొజ్జా నా కొడుకు. క్రికెట్ ఆడనీకి వచ్చాం ఫ్రెండ్స్.
చిన్నగా మాట్లాడు బాలు.
చెప్పు.
రమ్మందంగా నీకే ఉండదు కానీ.
చెప్పు జనం చెప్పు.
ఫోనా?
బ్యాటింగ్ ఆడుతున్నాం చెప్పు.
మేము బ్యాటింగ్ ఆడుతున్నాం బా, అందరూ రండి.
ఎవరితోటి?
మన ముగ్గురం.
మేము ముగ్గురం గ్రౌండ్ లో ఆడుతాం. ఇదిగో గోపాల్ ఆడిస్తున్నాడు. మొత్తం టీం అన్నట్లు మేము మనమే 100 కొట్టాల మచ్చా. మన బ్యాట్ చూపెట్టు ఎంత పొడవు ఉందో.
లోపల మచ్చా, మచ్చా, లోపల పెట్టుకున్నావు.
బ్యాట్ పొడవు చెప్పు, మన బ్యాట్ పెద్దదని చెప్పు. మన బ్యాట్ పెద్దదని.
మన బ్యాట్ పెద్దది బాలు.
బాల్ ఇప్పుడు వేస్తాడు మచ్చా, నేను కొడతా.
బాల్ ఎవరిది?
సత్య హాయ్ చెప్పు.
Hi, this is Vizag Satya. We are playing cricket.
I'm going shooting. This is Gopal, your YouTuber. This is Gopal. This is ground. You are feeling it that interesting. Top your feel ball.
నువ్వు వీడియో తీసేది
ఆపుతాను.
నువ్వు వీడియో తీసేది మా అక్కకు నచ్చలేదు, సొత్త కొడుతున్నది నన్ను.
ఎందుకు?
అయ్యేమో తెలియదు.
రగులుతోంది మొగలి పొద.
మచ్చా ఏంది ఇది?
ఏంట్రా?
ఏం చేస్తారు అట్లా?
లేదు.
నువ్వు టెన్షన్ పడొద్దు, మంచిగా ఉండాలి, నువ్వు వెళ్తే మంచిగా ఉంటుంది.
ఏడబ్బా మనసులో నువ్వేం మొక్కు.
మొక్కుతా.
చిలక పచ్చ కోక పెట్టినాది రారా ఉల్లాస వీరుడా నీ సోకుమాడ నీ.
వామ్మో మచాలే.
3 రోజులు నీతో కూడా ఉంటే కిడ్నీ అమ్మేవా నువ్వు?
మళ్ళీ అమ్మేస్తాడు.
కన్ఫర్మ్ అమ్మేస్తాడు.
కన్ఫర్మ్ అమ్మేస్తాడు.
మచ్చ.
అమ్మేస్తావు నువ్వు.
ఏ లేవు గోపాల్, ఏ మచ్చ లేవు మచ్చ.
ఒక నిమిషం ఆగు, ఆయన అలిసిపోయినాడు. ఒక నిమిషం బాలు, ఒక నిమిషం బాలు, నాది ఒక్కటి 15 సెకండ్స్ కూర్చో, కూర్చో ఒక నిమిషం, కూర్చో ఒక నిమిషం.
లేచేద్దాం లేచేద్దాం లేచేద్దాం. పడుకో.
ఇంకా ఆయనకి రిలాక్స్ అవుతున్నాడు. Ladies and gentlemen, this is Vizag Satya.
దాంట్లో పెడతాం ముందు.
మా ట్రియో చాలా ఫేమస్, మీకు తెలుసు కదా.
దాంట్లో పెడతావా?
నాకు
ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ అండ్ వైజాగ్ సత్య.
నేను
సో మా ముగ్గురిని కలుసుకున్నాం ఇప్పుడు. హాయ్ చెప్పు.
హాయ్ నమస్తే.
మన ముగ్గురిది హిట్ కదా, బాలుది కూడాను.
మన ఇద్దరిదే హిట్ సత్య.
బాలు మన ముగ్గురు సూపర్ హిట్ కదా.
బాలు
సో మైండ్ బ్లో అసలు, కొట్టుకోవచ్చు కింద పడి.
సో ముగ్గురు కలుసుకున్నాము.
బాలు
బాలు.
వా, ఎవరు అందగాడు మస్తున్నాడు.
ప్రతిరోజు నేను తలచి పులకించనా.